నమస్తే, welcome to Rakee News. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. పల్నాడులో అర్ధరాత్రి ఇసుక అక్రమ రవాణా, నర్సరావుపేట గ్రామీణ పోలీసులకు పట్టుబడిన ఇసుక లారీలు. అంధులకు ఆరాధ్య దైవం బ్రైలీకి ఘన నివాళి. అంధ విద్యార్థులకు అభ్యాసన సామాగ్రి పంపిణీ చేసిన కలెక్టర్ అరుణ్ బాబు. నర్సరావుపేట లింగంకుంట్ల ప్రాథమిక పాఠశాలలో కలెక్టర్ అరుణ్ బాబు ఆకస్మిక తనిఖీ. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథక పరిశీలన. హెచ్ఎంపీవీ వైరస్ వ్యాప్తిపై ప్రజల్లో ఆందోళన. దేశంలో వెలుగు చూసిన మూడు హెచ్ఎంపీవీ కేసులు. విక్రయానికి సిద్ధమైన ప్రభుత్వ మద్యం దుకాణాల సామాగ్రి ఈ నెల పదకొండున వేలంపాట నిర్వహిస్తున్నామన్న డీఎం నాగేశ్వరరావు. ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీ ప్రవేశపెట్టినప్పటికీ అది పల్నాడు జిల్లాలో అమలు కావటం లేదు. పెద్దకూరపాడు నియోజకవర్గంలోని కృష్ణానదిలో ఐదు ఇసుక రీచ్లను తక్కువ ధరకు దక్కించుకున్న రెండు గుత్తేదారు సంస్థలు చేతులెత్తేశాయి. ఆ సంస్థల పేరుతో ఇసుక రీచ్లను అనధికారికంగా మాఫియా నాయకులు నిర్వహిస్తున్నారు. నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ దేశ సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాలను ధిక్కరించి నదీ గర్భంలో భారీ యంత్రాలతో అక్రమ తవ్వకాలు చేస్తున్నారు. రాజకీయ ఒత్తిడి, లంచాలకు అలవాటు పడిన అధికారుల సహకారంతో ఇసుక అక్రమ తవ్వకాలు అర్ధరాత్రి యథేచ్ఛగా సాగిస్తున్నారు. జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఆదేశాలను పెడచెవిన పెడుతున్న కొంతమంది పోలీసు అధికారులు అక్రమార్కులకు అండగా నిలుస్తున్నారు. ఇటీవల రాత్రిపూట అక్రమ ఇసుక తరలిస్తున్న పదిహేను లారీలను సత్తెనపల్లి పోలీసులు పట్టుకున్నారు. నర్సరావుపేట మండలం ఇస్సాపాళెం వద్ద సోమవారం రాత్రి డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేస్తున్న గ్రామీణ ఎస్ఐ కిషోర్కి అక్రమంగా ఇసుక తరలిస్తున్న మూడు లారీలు పట్టుబడ్డాయి. నిర్దేశిత సమయం తీరిన బిల్లులతో పరిమితికి మించి అధిక మొత్తంలో ఇసుక తరలిస్తున్న వ్యవహారం పోలీసు విచారణలో వెలుగుచూసింది. ఉన్నతాధికారులకు ఈ విషయాన్ని నివేదించామని, వారి ఆశయాలతో తదుపరి చర్యలు తీసుకుంటామని నర్సరావుపేట గ్రామీణ ఎస్ఐ కిషోర్ రాఖీ మీడియాకు తెలిపారు. అంధుల లిపిని పన్నెండు నుంచి ఆరు చుక్కలకి కుదించిన లూయిస్ బ్రెయిలీ అంధుల పాలిట ఆరాధ్య దైవంగా నిలిచారని కలెక్టర్ పి అరుణ్ బాబు అన్నారు. ఈ నెల నాలుగు నుంచి నిర్వహిస్తున్న లూయిస్ బ్రెయిలీ జయంతి వారోత్సవాల సందర్భంగా విభిన్న ప్రతిభావంతుల సహాయ సంచాలకులు ఆధ్వర్యంలో నర్సరావుపేట లూథరన్ బ్లైండ్ హై స్కూల్లో లూయిస్ బ్రెయిలీకి కలెక్టర్ అరుణ్ బాబు, ఎమ్మెల్యే అరవింద్ బాబు, పలువురు అధికారులు మంగళవారం ఘన నివాళి అర్పించారు.
ఈ సందర్భంగా నరసరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు మాట్లాడుతూ లూయిస్ బ్రెయిలీ చిన్నతనంలో ఆడుతూ ఉండగా కత్తి కంటికి తగిలి చూపును కోల్పోయాడన్నారు. బ్రెయిలీ తనకు చూపు లేదని నిరాశపడకుండా చదువును కొనసాగించారని, అలాగే లూయిస్ బ్రెయిలీ అంధుల లిపిని పన్నెండు నుంచి ఆరు చుక్కలకి కుదించి అంధుల పాలిట ఆరాధ్య దైవంగా నిలిచారని అన్నారు. స్పర్శ కోడ్ వ్యవస్థను అభివృద్ధి చేయటం వలన ఈరోజు అంధుల ఉన్నత స్థితిలో ఉండటానికి ముఖ్య కారకులయ్యారని అన్నారు. అనంతరం బ్రెయిలీ క్యాలెండర్ ఆవిష్కరించారు. విద్యార్థులకి క్రికెట్ కిట్లు, ల్యాప్టాప్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి చంద్రకళ, పురపాలక సంఘ కమిషనర్ జశ్వంతరావు, తహసీల్దార్ వేణుగోపాలరావు, ప్రమీలారాణి, షీలా విద్యార్థులు పాల్గొన్నారు.
గారికి మరి టిడ్కో ఇళ్ల ద్వారా అయితేనేమి, మరి ఆ తర్వాత
DO గారు ఎంతో అర్థవంతంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నారు. Thank you madam, thank you so much. ఇప్పుడు.
మోడీ గారు భారత క్రికెట్ కెప్టెన్ కూడా ఈ స్కూల్ నుంచే వచ్చారు సార్, అజయ్ రెడ్డి అని. ప్రత్యేకించి వాళ్ళు కూడా ఎందుకనే కిట్లు కావాలన్న పిల్లలు ఎంబీఏ చేశాడు జిఆర్ స్కూల్లో సార్, మన స్కూల్లోనే చదువుకుని ఎంబీఏ కూడా పూర్తి చేశాడు సార్.
ప్రతి సంవత్సరం మరి ముప్పై ఐదేళ్ళుగా ఈ కార్యక్రమానికి నేను హాజరవుతున్నాను. మరి ఎందరో పిల్లలు నా దగ్గరికి వచ్చి చాలా మంది ఇక్కడ చదువుకున్నారు, మంచి మంచి ఉద్యోగాలు వచ్చినాయి. నేను తొంభై రెండులో వచ్చినప్పుడు ఇక్కడ శ్రీనివాస్ రెడ్డి, ఒక అబ్బాయి సీన్ అని ఒక అతను ఎంఆర్ఓ ఆఫీస్లో చేస్తున్నాడు, ఒక అతనేమో బ్యాంకులో చేస్తున్నాడు. చాలా మంది పిల్లలు బాగా చదువుకొని మరి ఉద్యోగాల్లో సెటిల్ అవ్వడం జరిగింది. మరి వాళ్ళ కలెక్టర్ గారి దృష్టికి మీరు అందరూ కూడా సమస్యలు తేవడం జరిగింది. మన కలెక్టర్ గారు మనసున్న మనిషి కాబట్టి వీళ్ళ క్యాంపస్ని మరి ఏ విధంగా అప్గ్రేడ్ చేయాలి, అదేవిధంగా చదువుకున్న పిల్లలందరికీ కూడా మరి ఏదైనా ఉపకార వేతనం ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయా మరి చూడాలి ఒకసారి. ఇవన్నీ కూడా ఎందుకంటే చదువుకున్న పిల్లలు కాబట్టి ఉపకార వేతనం ఒకటి, తర్వాత వీళ్ళకి స్కూల్ డ్రెస్సులు కానీ మరి సోపులు ఇవన్నీ కూడా ఇంతకుముందు సప్లై చేసేవాళ్ళు, నూనె ఇవన్నీ కూడా మరి మన పిల్లలందరికీ కూడా ఏ విధంగా అండగా ఉండాలి. ఎందుకంటే పిల్లలు మెయిన్ గవర్నమెంట్ అన్ని విధాలు అండగా ఉంటుంది.
మరి ప్రధానంగా ఈరోజు చూస్తే వాళ్ళు దేనిలో కూడా తక్కువ కాదు. మరి మేము ఒక ఎగ్జిబిషన్ లాస్ట్ టైం కండక్ట్ చేసినప్పుడు మరి కలెక్టర్ గారి నేమ్ ఇప్పుడు చెప్పగానే సార్ వాళ్ళు మన నేమ్ చెప్పగానే వాళ్ళు డిజైన్ చేసి పెట్టేస్తుంటారు సార్ వెంట వెంటనే. అదేంటంటే మన కలెక్టర్ గారి పేరు అరుణ్ బాబు సార్ అని చెప్పి వెంటనే చెప్పేస్తారు సార్. అంటే అంటే వాళ్ళ యొక్క ఫేస్ ఒక్కసారి మన వాయిస్ విన్నా కానీ వాళ్ళ మైండ్లో అంత ఫిక్స్ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళకంత జ్ఞాపక శక్తి ఉంటూ ఉంటుంది.
మరి ప్రధానంగా ఆయన చేసినటువంటి మహోన్నతమైనటువంటిది ఏంటంటే సంగీత స్వరాలను కూడా ఆ లిపిలో అమర్చడం అనేది జరిగింది.
మనం ఎప్పుడు పోయినా ఏది అడిగినా ఏంట్రా ఎందుకు వచ్చారు నాన్న అని చెప్పి అడిగేవారు. ఆయన ఇంట్లో ఏ ప్రోగ్రాం జరిగినా అది ముందు మన స్కూల్లో జరిగేది. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి సార్ అరవింద్ డాక్టర్ అరవింద బాబు గారు మన ఎమ్మెల్యే గారిని కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ వైపు నుంచి మాకు మంచి బిల్డింగ్ ఒకటి ప్రొవైడ్ చేయించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
కమిషనర్కి ఇక్కడ విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు అలాగే వివిధ సంఘాల నాయకులకు అందరికీ నమస్కారం. మీ అందరికీ లూయి బ్రెయిలీ జన్మదిన శుభాకాంక్షలు. లూయి బ్రెయిలీ గారి గురించి మీ అందరికీ తెలుసు. చిన్నతనంలోనే కంటి చూపు కోల్పోయి అంతటితో నిరుత్సాహపడి లైఫ్ వృధా చేసుకోకుండా చాలా కష్టపడి మనందరి కోసం ఒక కొత్త లిపిని కనిపెట్టి మనం ఈరోజు చదువుకోవడానికి కానీ అభివృద్ధి చెందడానికి కానీ వారు చేసినటువంటి కృషి మనము ఎప్పటికీ మర్చిపోకూడదు. సో చిన్నతనంలోనే కళ్ళు పోతే లేదా చూపు కోల్పోతే అది ఎంత కష్టంగా ఉంటుందో మీ అందరికీ బాగా తెలుసు. ఈరోజు మనము ఈ కళ్ళు లేకపోయినప్పటికి కూడా ఎవరికి తక్కువ కాదు, మనం ఎవరికి తీసిపోమనే అనే విధంగా చాలా కష్టపడి ఇక్కడ ఇదే స్కూల్లో చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. సో వారి గొప్ప విషయం ఏంటంటే వారి స్కూల్ నుంచి బయటికి వెళ్ళినా వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ చదువుకున్నారు, ఏ పరిస్థితుల నుంచి వచ్చారని మర్చిపోకుండా ఇంకా ఈ స్కూల్ని గుర్తుపెట్టుకొని దీని డెవలప్మెంట్ కోసము, దీని బాగు కోసం ఈ రోజు కూడా అడగటం చాలా గొప్ప విషయం.
Narasaraopeta మండలం లింగంగుంట్ల పీడబ్ల్యూ కాలనీ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆకస్మిక తనిఖీ చేశారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకంలో భాగంగా భోజనం తింటున్న విద్యార్థులతో ముచ్చటించారు. ఆహార నాణ్యతను విద్యార్థులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. కలెక్టర్ సంతృప్తి వ్యక్తం చేశారు. పాఠశాలకు ప్రహరీ గోడ నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయుడు నెట్టెం రాజా చౌదరి కలెక్టర్కు విన్నవించగా ఆయన సానుకూలంగా స్పందించారు. సమస్యను పరిష్కరించాలని తహసీల్దార్ వేణుగోపాలరావుకి సూచించారు. ప్రస్తుతం దేశంలో హెచ్ఎంపీవీ వైరస్ కేసులు మూడు వెలుగు చూసినట్లు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఈ నేపథ్యంలో పల్నాడు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ దీనిపై అప్రమత్తమైంది. వైరస్లకు పుట్టినిల్లు చైనాలో ఈ ఏడాది హెచ్ఎంపీవీ కేసులు ఎక్కువ సంఖ్యలో నమోదవుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ వైరస్ విషయంలో ప్రస్తుతానికి భయపడాల్సిన అవసరం లేదని పల్నాడు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి రవికుమార్ అన్నారు. కొద్దిపాటి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలని పల్నాడు జిల్లా ప్రజలకు సూచించారు. ఈ వైరస్ శ్వాసకోశ వ్యవస్థపై స్వల్ప ప్రభావం చూపుతుందన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మా వైద్య ఆరోగ్య శాఖ తరపున ఇప్పుడు మీరందరూ పేపర్లోను టీవీలోను చూస్తూ ఉంటారు. కొత్తగా మనకి ఈ హ్యూమన్ మెటా న్యూమో వైరస్ అనే ఒక కొత్త జబ్బు ఒకటి వస్తుంది అని మనకి ఎక్కువగా ఇప్పుడు మీడియాలోను పేపర్లోనూ వస్తూ ఉంది. దీని గురించి ఎవరు కంగారు పడాల్సిన అవసరం ఎటువంటిది ఏమి ఏమాత్రం లేదు. ముఖ్యంగా ఇది ఇంతకుముందు కూడాను చాలా అంటే దగ్గర దగ్గర ఒక ఇరవై సంవత్సరాల నుంచి కూడాను అప్పుడప్పుడు ఈ సీజన్లో ముఖ్యంగా ఈ చలికాలంలో అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఎక్కువగా ఎఫెక్ట్ అవుతూ ఉంది. అలాగే బాగా వయసు మళ్ళిన వాళ్ళు అంటే డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలు అలా వాళ్ళలో కాకుండా ఎవరికైనా బాడీలో శక్తి తగ్గిపోయి ఇమ్యూనో డెఫిషియన్సీ ఉన్న అంటాం, అంటే బాడీలో వ్యాధి నిరోధక శక్తి తగ్గి ఉన్న వాళ్ళల్లో, అంటే క్యాన్సర్ పేషెంట్స్ కానీ ఎయిడ్స్ పేషెంట్స్ కానీ ఇటువంటి వాళ్ళల్లో కూడా ఇది కొద్దిగా వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఇది మనం అనుకున్నట్టుగా ఇది కరోనా లాగా డేంజరస్ జబ్బు ఏం కాదు. కాబట్టి ఎవరు దీని గురించి పెద్దగా భయపడాల్సిన పని లేదు.
Andhra Pradesh state beverages corporation Narasaraopeta depot పరిధిలో బహిరంగ వేలం ప్రకటన జారీ చేశారు. పల్నాడు జిల్లా పరిధిలో ఎనభై నాలుగు ప్రభుత్వ మద్యం దుకాణాల నుంచి వాపసు కాబడిన సామాగ్రిని బహిరంగ వేలంలో కొనుగోలు చేయడానికి ఆసక్తి కల వారి నుంచి టెండర్లను స్వీకరిస్తున్నట్లు డీఎం నాగేశ్వరరావు తెలిపారు. కూలింగ్ ఫ్రిడ్జ్లు, inverter and batteries, cash chest box, barcode స్కానర్లు, క్యాష్ కౌంటింగ్ మిషన్స్, కంప్యూటర్లు, ప్రింటర్స్, ట్యాబ్లు, ఇనుప ర్యాక్లు, టేబుల్స్ తదితర సామాగ్రిని ఈ నెల పదకొండున నర్సరావుపేట మద్యం డిపో కార్యాలయంలో బహిరంగ వేలంపాట నిర్వహిస్తున్నామని డీఎం పేర్కొన్నారు. నర్సరావుపేట పురపాలక కార్యాలయం నుంచి రైల్వే స్టేషన్ వరకు ఎమ్మెల్యే అరవింద్ బాబు ఆధ్వర్యంలో నైట్ స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ నిర్వహించారు. సోమవారం రాత్రి ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు వీధులను శుభ్రపరిచారు. పురపాలక శాఖ commissioner Jaswantharao, B J P convener Rangisetti Ramakrishna, పురపాలక సంఘ చైర్మన్ నాగసరపు సుబ్బరాయ గుప్తా, బంగారు వర్తకుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కపలవాయి విజయ్ కుమార్, జనసేన వీర మహిళలు మిరియాల సుబ్బమ్మ తదితరులు పాల్గొన్నారు.
మన పట్టణాన్ని మనం బాగు చేసుకోవాలి. ఇటువంటి కార్యక్రమంలో రోడ్డు శుభ్రం చేయటం, కాలువలు శుభ్రం చేయటం, అదేవిధంగా మలేరియా రాకుండా దోమల మందు కొట్టడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాము. అదేవిధంగా నరసరావుపేట పట్టణం నుంచి కనకం కిషోర్ గారి ఆధ్వర్యంలో ఎన్ఆర్ఐస్ మరి దాదాపు రెండు లక్షల రూపాయలది మలేరియా స్ప్రే ఒకటి ఇవ్వడం జరిగింది. ఫాగింగ్ మిషన్, నాలుగు ఫాగింగ్ మిషన్లు, అదేవిధంగా లిక్విడ్ కూడా మనకు సప్లై చేయడం జరిగింది. దీన్ని మున్సిపల్ అధికారులకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. ప్రతిరోజు కూడా మరి ఫాగింగ్ మిషన్ వాడుతూ దోమలు రాకుండా, డెంగ్యూ రాకుండా కాపాడటానికి ప్రజల నుంచి మరి కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాము.
ఈరోజు నరసరావుపేట పట్టణంలో గౌరవ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో మాజీ మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కమిషనర్ గారు, శానిటేషన్ సిబ్బంది, శానిటేషన్ ఇన్ఛార్జీలు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో స్వచ్ఛ నరసరావుపేట కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం ఆరవ తరగతిలో ప్రవేశానికి సంబంధించి ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా పన్నెండు బ్లాకుల్లోని ఇరవై మూడు కేంద్రాల్లో ఈ నెల పద్దెనిమిదిన ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు జవహర్ నవోదయ విద్యాలయ ప్రవేశ పరీక్ష నిర్వహిస్తున్నట్లు చిలకలూరిపేట మండలం మద్దిరాల విద్యాలయ ప్రిన్సిపల్ నల్లూరి నరసింహారావు తెలిపారు. పరీక్ష రాసేందుకు నాలుగు వేల తొమ్మిది వందల పదహారు మంది దరఖాస్తు చేసుకున్నట్లు చెప్పారు. వీరంతా Navodaya dot G O V dot in వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ నెంబర్, పుట్టిన తేదీ నమోదు చేసి హాల్ టికెట్స్ పొందవచ్చని సూచించారు. డౌన్లోడ్లో సాంకేతిక ఇబ్బంది వస్తే మద్దిరాల జవహర్ నవోదయ విద్యాలయ కార్యాలయ హెల్ప్ డెస్క్ నెంబర్లు nine zero one four three zero seven six double seven, nine four seven six three one double five nine ఎయిట్కు call చేయాలని ఆయన కోరారు. సంక్రాంతి పండుగ సందర్భంగా నర్సరావుపేట పురపాలక సంఘ బాలికల ఉన్నత పాఠశాలలో మంగళవారం డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఆసక్తిగా రంగవల్లులను తీర్చిదిద్దారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో సంప్రదాయాన్ని అలవాటు చేసుకునేలా ముగ్గులు వేయటం ఆనందంగా ఉందని విద్యార్థులు తెలిపారు.
సాయిశ్రీ, నేను మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్ చదువుతున్నాను. ఈరోజు మా స్కూల్లో ముగ్గుల పోటీలు నిర్వహించారు. మేమందరం ఆనందంగా ముగ్గులు వేస్తున్నాము. తొందరలో రాబోతున్న సంక్రాంతి సందర్భంగా మేము అందరం కుండలు, చెరుకులు, గాలిపటాలు, హరిదాసులు అంద అన్నిటినీ కలిపి ముగ్గులో వేస్తున్నాము.
చెరుకు కుండలు, చెరుకులు, గాలిపటాలు, హరిదాసు వేస్తున్నాము. నా పేరు మాన్స, నేను మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్లో చదువుకుంటున్నాను. ముగ్గులు పోటీలు మా స్కూల్లో డివైఎఫ్ఐ వాళ్ళు నిర్వహించారు. మేమందరం పాల్గొన్నాం. మాకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు ఆంజనేయరాజు అండి, D Democratic Youth Federation of India Palnadu జిల్లా కార్యదర్శిని. ఈరోజు సంక్రాంతి సందర్భంగా మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్లో ఆడపిల్లలకి ముగ్గులు పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. సంక్రాంతి సందర్భంగా పలు చోట్ల ఈ సంబరాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఈ సంక్రాంతి సం సంబరాలు స్కూల్లో జరగాలి అని చెప్పేసి డివైఎఫ్ఐ వాళ్ళు, అట్లాగే మహిళా సంఘము, అట్లాగే విద్యార్థి సంఘం వాళ్ళు కూడా ప జిల్లా వ్యాప్తంగా పలు స్కూళ్ళలో కూడా ఈ కార్యక్రమాలు నడుపుతూ ఉన్నాం. ఎందుకంటే ముఖ్యంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో అక్కడ ఉన్న యాజమాన్యం వాళ్ళ చేత ఆటల పోటీలు నిర్వహిస్తూ ఉంది. అట్లాగే సంక్రాంతి సంబరాల పేట భోగి మంటలు వేయడము, లేకపోతే ముగ్గులు వేయడము, రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. అలాగే ప్రభుత్వ స్కూల్లో ఆ ఫెసిలిటీ లేకపోవడం వల్ల పిల్లలు కొంత మా స్కూల్లో కూడా జరిగితే బాగుండు అనేది వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. కాబట్టి మేము ఇక్కడ ఉపాధ్యాయులతో మాట్లాడి పలు చోట్ల నిర్వహిస్తా ఉన్నాం. అలాగే ఈ స్కూల్లో ప్రిన్సిపాల్ గారితో అట్లాగే పీడీ మేడంతో మాట్లాడితే వాళ్ళు సహకరించారు. ఈ వీటిని నిర్వహించి ఈరోజు విజేతల్ని ప్రకటించి రేపు కానీ ఎల్లుండి కానీ ప్రైజులు డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
ఆరోగ్యవంతమైన నర్సారావుపేట కోసం జనసేన పార్టీ నేత కిషోర్ నాయుడు రెండు లక్షల రూపాయలతో చేయూతనందించారు. నర్సారావుపేట పురపాలక సంఘ పరిధిలో దోమల నివారణ మందు రసాయనాలను పురపాలక శాఖ అధికారులకు అందజేశారు. యువనేత బెల్లంకొండ అనిల్ కిషోర్, మిరియాల సుబ్బమ్మ మాట్లాడుతూ క్లీన్ అండ్ గ్రీన్ గా ఆరోగ్యవంతమైన నర్సరావుపేటకు ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు చేస్తున్న కృషికి జనసేన సహకారం అందిస్తోందన్నారు. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో అందరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ప్రజలందరూ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
ఈరోజు ఇక్కడ మున్సిపల్ ఆఫీస్కి రావటం గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన నర్సరావుపేట కూటమి అభ్యర్థి అయిన డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు భారీ మెజారిటీతో గెలవ గెలిచారు. దానికి ఆయన ప్రజలకు సేవ చేయాలని చెప్పి ఒక సంకల్పంతో మున్సిపాలిటీ పనులన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తూ అన్ని యొక్క కార్యక్రమాలను అన్నీ ఆయనే దగ్గరుండి చేపిస్తా మున్సిపాలిటీని ఆ యొక్క పారిశుద్ధ్య కార్మికులకి అండగా ఉంటూ చేదుడు వాదుడుగా ఉంటూ అన్ని కార్యక్రమాలు దగ్గరుండి చూస్తున్నారు. అలాంటి కార్యక్రమాలకి దోమల మందు కావాలని చెప్పి మున్సిపాలిటీ వాళ్ళు కోరటంతో మన కనకం కిషోర్ గారు నేనుంటాను సేవాభావంతో జనసేన కార్యకర్తగా నా వంతు సహాయం నేను చేస్తానని చెప్పి ఈరోజు దానికి కావాల్సిన లిక్విడ్ కానీ మందు కానీ ఇవ్వటం జరుగుతున్నది.
ముఖ్యంగా అరవింద్ బాబు గారు మొదటి నుండి ఒకటే చెప్పారు, నరసరావుపేటని ఒక సుందరమైన పట్టణంగా మనందరం పూర్తి పరిశుభ్రతతో కూడినటువంటి ఒక పట్టణంగా తీర్చిదిద్దుకుందామని. అందులో భాగంగానే మరి మన కనకం కిషోర్ నాయుడు గారు మరి అరవింద్ బాబు గారి పిలుపుని అందుకొని ప్రతి ఒక్కరూ ఈ శానిటైజేషన్ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని, స్వచ్ఛ నరసరావుపేట కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించి తమ వంతుగా సహకారాన్ని తోడ్పాటును అందించాలని అరవింద బాబు గారు కోరటం జరిగింది.
పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సరావుపేట పట్టణంలో ట్రాఫిక్ సమస్య పెరగడంతో ప్రజలు అసౌకర్యానికి గురవుతున్నారని ఎంఐఎం పార్టీ నేత కరీముల్లా అన్నారు. పట్టణంలోని మోర్ సెంటర్లో వాహనాలు రోడ్డుపైన అడ్డంగా పార్క్ చేయడంతో వాహన చోదకులు, పాదచారులు, అంబులెన్స్ వాహనాలకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని దీనిపై జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశామన్నారు. ఈ సందర్భంగా కరీముల్లా మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా సెల్లార్లో ఏర్పాటు చేసిన దుకాణాలను పోలీసులు, పురపాలక సంఘ సిబ్బంది తొలగించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. వినుకొండ రోడ్లోని జూపల్లి హోటల్లో రెస్టారెంట్లు, డీమార్ట్ వద్ద ట్రాఫిక్ రద్దీగా ఉంటుందన్నారు.
మరి ఉండి కూడా అనేక చోట్ల ఈ ట్రాఫిక్ రద్దీ అనేది జరుగుతుంది. ట్రాఫిక్ పోలీసులు ఎంత కష్టపడ్డా వాళ్ళు ఈ సెల్లార్స్లో బళ్ళు పోకపోవటం వల్ల ట్రాఫిక్ ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుంది. మరి పోలీసులు కష్టపడుతున్నారు, ప్రతిరోజు స్పెషల్ డ్రైవ్లు పెడుతున్నారు. మరి దానికి కూడా పోలీస్ స్టేషన్ కూడా ఉంది, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్. మరి సీఏ గారి ఆధ్వర్యంలో కూడా ఎంత జరిగినా ఇక్కడ మేజర్గా ప్రాబ్లం ఒకటే, సెల్లార్స్. ఈ సెల్లార్స్లో వాళ్ళు అద్దెకిచ్చుకుంటున్నారు గదులుగా. మరి దానికి ప్రధానమైన కారణం వినుకొండ రోడ్లో జూపిలి సెంటర్ ఒకటి, డీమార్ట్ ఒకటి, అలానే టౌన్లో మోర్ సెంటర్లో ఐసిఐసిఐ బ్యాంకి ఐసిఐసిఐ బ్యాంకి దగ్గర సెల్లార్ ఉంది, వాళ్ళు అద్దెలకు ఇచ్చుకున్నారు. వాసు కాంప్లెక్స్ వాళ్ళకి సెల్లార్ ఉంది, వాళ్ళు అద్దెలకు ఇచ్చుకున్నారు కింద.
Narasaraopet doctor Anjireddy super speciality హాస్పిటల్లో గుండె, కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న పేషెంట్కు ఇంటర్నేషనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ కోట శబరి గిరీష్ పునర్జన్మ అందించారు.
మంగళగిరి మండలం వడ్లమూడి వారిపాళెంకి చెందిన సాయి కృష్ణరాజుకి తీవ్రమైన హై బీపీ, గుండె నొప్పి, కిడ్నీ సమస్యతో అంజురెడ్డి ఆసుపత్రిలో చేరినట్లు డాక్టర్ శబరి గిరీష్ తెలిపారు. కిడ్నీలకు ఇరువైపులా బ్లాక్లతో గుండెపై ఒత్తిడి పెరిగి రక్తపు సరఫరా ఎక్కువైందన్నారు. బైరినల్ ఆర్టరీ స్టంటింగ్ అత్యాధునిక పద్ధతిలో కిడ్నీలకు ఇరువైపులా స్టంట్లను అమర్చి రక్త సరఫరాను సాధారణ స్థితికి తీసుకొచ్చి గుండె వేగంగా కొట్టుకోవటానికి కూడా సాధారణ స్థితికి వచ్చిందని, ఇలాంటి అరుదైన క్లిష్టమైన ఆపరేషన్ తొలిసారి పల్నాడులో విజయవంతంగా చేశామని కార్డియాలజిస్ట్ డాక్టర్ గిరీష్ తెలిపారు. తమ వైద్య సేవలను పల్నాడు, ప్రకాశం, బాపట్ల జిల్లా ప్రజలు వినియోగించుకోవాలని సూచించారు.
ఈరోజు మరీ ముఖ్యంగా ఈ సాయి కృష్ణ అనే పేషెంట్ దాదాపు ఎన్ఆర్ఐ హాస్పిటల్, రమేష్ హాస్పిటల్, అన్ని హాస్పిటల్స్లో ఈ బీపీ కంట్రోల్ కావట్లేదని చెప్పి వాళ్ళు రకరకాలుగా వారం రోజులు, పది రోజులు రకరకాల హాస్పిటల్స్లో వాళ్ళు అడ్మిషన్ అవ్వటం, మూడు రకాల మందులు, నాలుగు రకాల మందులు బీపీ కంట్రోల్కి సంబంధించి వాళ్ళు ట్రీట్మెంట్ పెట్టినా కూడా బీపీ కంట్రోల్ కావటం లేదు అని చెప్పి వాళ్ళు మన దగ్గర ఈ కార్డియాలజీ విభాగంలో అడ్వాన్స్డ్ ప్రొసీజర్స్ జరుగుతున్నాయని తెలుసుకొని వాళ్ళు మన దగ్గరికి రావటం జరిగింది. ఈ కిడ్నీకి సంబంధించినటువంటి రక్తనాళాలు రెండు వైపులా తొంభై శాతం మూసుకుపోవటం, అంటే కిడ్నీకి అందే రక్తం అందకపోవటం వల్ల ఆ కిడ్నీలో కొన్ని రకాల పదార్థాలు తయారై ఆ బీపీ పెరుగుతూ ఉంది. కాబట్టి ఆ కిడ్నీకి సంబంధించిన రక్తనాళాలను ఓపెన్ చేసినట్టయితే మళ్ళీ ఆ కిడ్నీ నార్మల్ స్టేజ్కి వచ్చే అవకాశం ఉందని చెప్పి ఆ ఒక ప్రత్యేకమైనటువంటి పరికరాలు తెప్పించి బైలేటరల్ రెండు పక్కల కిడ్నీలకు సంబంధించిన రక్తనాళాలకి సైమల్టేనియస్గా ఒకేసారి స్టంట్ వేయటం మన పల్నాడు ప్రాంతంలోనే ఇది ఒక మైలురాయిగా మనం తీసుకోవచ్చు.
వాళ్ళకి కిడ్నీలో ఉన్న బ్లాక్స్ కి రెండు రెండు బ్లాక్స్ క్లియర్ చేసి స్టంట్ వేసామండి. వన్స్ వేసిన స్టంట్ వేసిన విత్ ఇన్ ఫోర్ అవర్స్ కి వాళ్ళ B P almost one thirty to one thirty, systolic one thirty, diastolic సెవెంటీకి వచ్చేసింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పల్నాడులో అర్ధరాత్రి ఇసుక అక్రమ రవాణా, నర్సరావుపేట గ్రామీణ పోలీసులకు పట్టుబడిన ఇసుక లారీలు. అందులకు ఆరాధ్య దైవం బ్రైలీకి ఘన నివాళి, అంధ విద్యార్థులకు అభ్యాసన సామాగ్రి పంపిణీ చేసిన కలెక్టర్ అరుణ్ బాబు. నర్సరావుపేట లింగంకుంట్ల ప్రాథమిక పాఠశాలలో కలెక్టర్ అరుణ్ బాబు ఆకస్మిక తనిఖీ, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథక పరిశీలన. హెచ్ఎంపీవీ వైరస్ వ్యాప్తిపై ప్రజల్లో ఆందోళన, దేశంలో వెలుగు చూసిన మూడు హెచ్ఎంపీవీ కేసులు. విక్రయానికి సిద్ధమైన ప్రభుత్వ మద్యం దుకాణాల సామాగ్రి ఈ నెల పదకొండున వేలంపాట నిర్వహిస్తున్నామన్న డీఎం నాగేశ్వరరావు. ఇవి బులెటిన్ విశేషాలు. Keep watching Rakee News.